రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవేత్స్ నిస్సరతే వాణీ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై విభావయే విభావే శ్రీమాత్రే నమః ప్రేక్షకులకి అ వారి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే అక్టోబర్ పదో తేదీ నుంచి గురువు వక్రగతి జరగనుంది ఈ యొక్క గురువు యొక్క వక్రగతి నాలుగున్నర నెలల పాటు ఉంటుంది అయితే ఈ నాలుగున్నర నెలల పాటు పన్నెండు లగ్నాల వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి అదేవిధంగా పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల్లో బాగుంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయము మరియు మనకి మనం గతంలో రాహువు కేతువు మారినప్పుడు అంటే ఒక తొమ్మిది నెలలు పది నెలల క్రితం ఆల్రెడీ మనం చెప్పున్నాం ఈ జలరాశుల్లో రాహు వచ్చినందుకు జల సంబంధించిన ప్రయా ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి సంవత్సరం అంతా ఈ కురు దినం సంవత్సరం అంతా అనుకునేటువంటిది అదేవిధంగా భూ సంబంధించిన విషయంలో ఫ్లక్చువేషన్స్ వస్తాయని కూడా చెప్పుకున్నాం అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం అయితే మరి ఈ గురువు వక్రగతి వల్ల ఎటువంటి ఫలితాలు జరుగుతాయి మరి ఎటువంటి జాగ్రత్తలు ఉండాలి ఈ గురువు వక్రించినప్పుడు కుజుడెల్లి కర్కాటక రాశిలో నీచిపడి అక్కడ మళ్ళీ వక్రిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క కలయిక విషయంలో ప్రకృతి మనకేం సందేశం ఇస్తుంది ఎప్పుడు కూడా గ్రహాల యొక్క మార్పుల వల్ల ప్రకృతిలో కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటే మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి అది ఏమిటి ప్రజలందరూ కూడా ఆ యొక్క విషయాల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి మరి జాతకం లేని వాళ్ళు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క విధంగా మనం తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాసి మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇది చెప్పేటువంటి విషయాలు నేను చెప్తున్నప్పటికీ చెప్పేసిన సాక్షాత్తుల తామవారిగా భావిస్తూ చెప్తున్నాను ఇక్కడ మీకు మొట్టమొదటిగా ఈ గురువు వక్రగతి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ గురువు విదేశాలకి వెళ్ళి అక్కడ పొందేటువంటి లాభాలు విదేశాల్లో ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఎలాగున్నా ఏదో ఒక రూపంలో భగవంతుడు మీకు హెల్ప్ చేస్తున్నాడు అనేటువంటి భావనలోకి గురువు లాభంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఈ యొక్క అంశాల్లో మీకు బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే రెండవ స్థానంలో కూడా కుజుడు ఈ అక్టోబర్ ఇరవయో తేదీ నుంచి వస్తున్నాడు కాబట్టి అక్టోబర్ పది నుంచి గురువు వక్రగతి అక్టోబర్ ఇరవై నుంచి ఈ కుజుడు నీచ కాబట్టి ఏమిటంటే ఇక్కడ ఇది విదేశాల్లో ఉద్యోగ యోగాలు విదేశాల్లో లాభాలు విదేశీ సంబంధించినటువంటి విషయంలో ఒక మంచి ఫలితం ఇస్తున్నప్పటికీ కుటుంబ స్థానంలో ఎప్పుడైతే కుజుడు నీచ స్థానంలో ఉన్నాడో ఇది కలిగేటువంటి ఫలితాలు ఏమిటి ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ కుటుంబ సంబంధించినటువంటి విషయంలో అనవసరమైనటువంటి గొడవలు ఘర్షణలు ఫైనాన్స్ రిలేటెడ్ మ్యాటర్స్ దగ్గరికి వచ్చేసరికి చిన్న చిన్న ఘర్షణలు వ్యాపార సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఒకటంటే వాళ్ళు ఒకటి అనడం ఇంకోటి ఏంటంటే ఇక్కడ పూర్వజన్మ కర్మస్థానాధిపతి కుజుడు ఆయన వచ్చి రెండవ స్థానంలో వచ్చి నిచి పొందుతూ మళ్ళీ వక్రించుకుంటూ ఒక నెలలోనే లగ్నంలోకి వస్తున్నాడు ఇప్పుడు ఆల్రెడీ రాశిలో సంచరిస్తున్నాడు కుజుడు ఈ ఈ ఆ ఐదారు నెలల వ్యవధిలో ఈ వక్రగతి మళ్ళీ వక్రించడం కుజుడు వక్రించిన గురువు వెనక్కి వెళ్ళడం అందుకనేంటి కొంచెం ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యుల్లో ప్రత్యేకంగా అన్నదమ్ముల వరస వారితో పూర్వజన్మ కర్మవశాత్ అనవసరమైనటువంటి ఘర్షణ వాతావరణం వస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి ఎక్కువ ఆవేశపడకుండా అలాగే మరొక విషయం ఏంటంటే ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటప్పుడు ఏదైనా వాహన కొనుగోలు చేసేటప్పుడు నాలుగో స్థానంలోకి కేతు ఉన్నాడు కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి ఆగండి కాసేపు తొందరపడకండి ఎక్కువ ఒక్కోసారి మనం ఏం చేస్తామంటే కాస్త ఎక్కువ ప్రైజ్ పెట్టుకుంటాం ఒక భూమి కావచ్చు గృహం కావచ్చు వాహనం కావచ్చు బికాజ్ ఆఫ్ కేతు చిత్ర విచిత్ర గ్రహం అండ్ మ్యాజికల్ ప్లానెట్ అంటూ ఉంటారు అలా ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే దాని పరిస్థితి పర్టికులర్గా ఆ కాంబినేషన్ ఉన్నప్పుడు అటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా ఇస్తూ ఉంటుంది సో అదొకటి మెయిన్గా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీటితో పాటు ఇక్కడ పర్టికులర్గా మీరు తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంచెం మీ యొక్క ఆరోగ్య విషయం పట్ల కూడా ఎందుకంటే ఆరో అధిపతి వచ్చే లగ్నంలో సంచరిస్తున్నాడు కాబట్టి మరి మీరు కస పిహెచ్డీస్ ఇట్లాంటివి చేసేటువంటి విషయాల్లో కూడా కొంత మాస్టర్స్తో ఉన్నది కొద్దిగా స్ట్రెస్ ఉంటుంది ఎంపిక చేసుకునే చదువు విషయంలో ఎంపిక చేసుకునే విషయంలో కూడా బట్ ఫైనల్గా ఏంటంటే మీకు వృత్తి సంబంధించినటువంటి విషయంలో బాగుంటుంది ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు గృహంలో నిత్యము గణపతి ఆరాధన చేయండి అలాగే స్కంద ఉపాసన ఆంజనేయ స్వామి ఆలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళి కాస్త ప్రదక్షిణ ఎక్కువగా చేస్తూ ఉండండి కందులు ఉలవలు లాంటివి దానంగా ఇస్తూ ఉండండి కుజ శని కేతు రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అనే విధాల బాగుంటుంది ఇప్పటి వరకు మనము ఫలానా లగ్నము లేదా ఫలానా రాసి అయితే ఏమవుతుందో చెప్పుకున్నాము ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాల వల్ల మనం చెప్పాను ఇందాక నేను మీకేమని పది నెలలు పదకొండు నెలల క్రితం కూడా మనం పది నెలల క్రితం తొమ్మిది నెలల క్రితం మనం చెప్పుకున్నాం రాహు మారినప్పుడు ఈ జల ప్రళయాలు ఎందుకంటే జలరాశుల్లో రాహు వచ్చినందుకు అని చెప్పి చెప్పుకున్నాం అది యాజ్టీజ్గా మనకు కనబడుతుంది ఎందుకు అంటే ప్రకృతిలో మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఇట్లాంటి అంశాలు చాలా ఉంటాయి భీష్ములు వారు కానీ ఇవన్నీ చెప్తూ ఉంటారు అంటే ఏమిటి ఈ గ్రహాలు ఇలా ఉన్నాయి యుద్ధాలు రాబోతున్నాయి ఇటువంటివన్నీ అయితే మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే ఈ కుజుడు నీచపడుతున్నాడు ఈ గురువు వక్రించున్నాడు గురువు రాహు కుజ మధ్యలో ఉన్నాడు గురువుని జీవకారకుడుగా చెప్తూ ఉంటారు శాస్త్రంలో జీవుడు అంటారు అది ఎక్కడి నుంచి వక్రిస్తున్నాడు వృషభ రాశిలో ఉండి గురువు వెనక్కి వస్తున్నాడు అంటే ఏమిటి ఇక్కడ ఏం సంకేతం ఇస్తుంది జ్యోతిష్ శాస్త్ర రీత్యా గురువు మనకి ఏం చెప్తున్నాడు బృహస్పతి అతను వృషభరాశిలోని వకరిస్తున్నా అంటే ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి ఒకటి ఒక మంచి సంకేతం ఇందులో ఉంది ఏమిటంటే గురువు ఎప్పుడూ కూడా మనకి యాజ్ పర్ సైన్స్ పరంగా కూడా మనకి ఏదైనా శకలాలు భూమి మీదకి వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు అంటే తన యొక్క శక్తితో తన వైపు తను లాక్కుంటాడు అదేవిధంగా గురువు ఎప్పుడైతే జీవుడు అయినటువంటి గురువు బృహస్పతికి సంకేతంగా ఉండేటువంటి గురుగ్రహం వెనక్కి ఎప్పుడైతే మేషంలోకి వస్తుందో తను మనల్ని కాపాడేటువంటి దాంట్లో ఉన్నాడు అంటే దైవం ఎన్ని ప్రళయాలు ఎట్లాంటివి వస్తున్నా కాపాడే దీంట్లో కొంతవరకు మనకి యోగం ఉంది అని చెప్పొచ్చు మరి ఆయన ఎక్కడి నుంచి వెనక్కి వస్తున్నాడు శుక్ర రాసు నుంచి వెనక్కి వస్తున్నాడు అంటే దాని యొక్క సంకేతం ఏమిటంటే ఇంకా మనకి కుజుడు ఎప్పుడైతే పొందుతున్నాడో ఈ యుద్ధ సంబంధించిన విషయాలు కానీ వాటర్ రిలేటెడ్ సంబంధించిన రైన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కావచ్చు సునామీలు లాంటివి కావచ్చు యుద్ధాలు లాంటివి కావచ్చు ప్రళయాలు కావచ్చు ఇంకా ఉన్నాయి కాబట్టి మీరు మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని జూపిటర్ అక్కడ మనకు సంకేతం ఇస్తుంది ఇప్పుడు చూడండి మనకి శాస్త్రాల్లో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి ఒక సన్యాసి ఏ పూట కాపూటే అతను భిక్షాటన చేసుకుంటూ ధర్మబోధన చేసుకుంటూ ఉండాలంట కానీ ఒక గృహస్థు మాత్రం తన దగ్గర ఎప్పుడు కూడా ఒక సంవత్సరానికి సరిపోయే అంత ధనం ఉండాలట ఎందుకంటే గృహస్థు ఎప్పుడు ఎలాంటి కరువు కాటకాలు వస్తాయో తెలియదు సంవత్సరం సరిపోయేంత ధనం ఉంటే ఇంట్లో ఉండేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది రాదు ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే సర్వైవ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్తుంది కాబట్టి ఏమిటి ఈ యొక్క గురువు ఎప్పుడైతే వృషభ రాశి నుంచి వెనక్కి వస్తున్నాడో కొన్ని కొన్ని దేశాల్లో ఆర్థిక మాన్యం పెరిగేటువంటి యోగము ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన క్రైసిస్ లాంటివి పెరగ పెరగనున్నాయి అనేటువంటి జూపిటర్ ఈ ఐదారు నెలలు అంటే కృదినామ సంవత్సరం అయిపోయే వరకు దాని ప్రభావం ఉంది కాబట్టి మీరు ఉన్న ధనాన్ని ఉన్న ధాన్యాన్ని తినుబండారాలని వీటన్నిటిని కాస్త జాగ్రత్తగా సేకరించుకొని ఉండండి అనేటువంటిది ఇక్కడ ఇచ్చేటువంటి ఒక సజెషన్ మరి ఇప్పుడు వరకు మనం ఏదైతే పలానా రాశి అని చెప్పుకున్నాం మరి రాశి తెలియదండి లగ్నం తెలియదండి నక్షత్రం తెలియదండి మేమేం చేయాలి చాలా సింపుల్ గుర్తుపెట్టుకోండి మీకు దగ్గరలో గోశాలలు కనుక ఉన్నట్లయితే చక్కగా గోవు దగ్గరికి వెళ్ళి బెల్లము క్యారెట్స్ అదేవిధంగా ఆకుకూరలు గ్రాసము ఇటువంటివి తినిపించండి సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క గోవుని అలాగే నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ కుజ శని రాహుకేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి దీనివల్ల ఏమవుతుందంటే మీరు పలానా దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడాలి కానీ మీరు ఎప్పుడైతే ఆ గ్రహారాధన దేవతారాధన చేస్తూ ఉంటారో ఆ దేవత మీకు ఒక సూచన ఇచ్చి ఆపుతుంది అక్కడ ఏదో ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి ఎక్కడికి వెళ్తున్నా ఆగు నేను వస్తానని ఆపడము లేకపోతే అటుగా చిట్టి వెళ్దామని ఏదో అంటే మనకి దైవం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా దైవం సా డైరెక్ట్గా కనబడదండి మనుష్య రూపంలోనూ వాహన రూపంలోనూ ఒక ఫోన్ కాల్ రూపంలోనూ ఆ రూపంలో వచ్చి మనం సేవ్ చేస్తుంది కాబట్టి ఇలా చేయండి అది కాకుండా ఇప్పుడు మనకి మనం ఆల్రెడీ చాలా రోజులు చెప్తున్నాం మనకు ఆల్రెడీ చాలా దేశాల యుద్ధాలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి ఎప్పుడైతే కృతజ్ఞామ సంవత్సరానికి ముందు అక్కడ వచ్చినప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నాయి ఆ ప్రదేశాల్లో నివసించేవారు కూడా వాళ్ళకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలంటే చెండీ వినండి చండీ పారాయణం వినడం చండీ ఆరాధన చేయడం దీపాన్ని వెలిగించి దీపాన్ని చూస్తూ అగ్నిదేవుణ్ణి ఆరాధన చేయడం చేయండి దానివల్ల ఏమవుతుందంటే అగ్ని జల విపత్తులు ఏవి కూడా రాకుండా ఉంటాయి శ్రీమాత్రే నమ